మెగా హీరో వరుణ్ తేజ్ నటిస్తున్న ఆపరేషన్ వాలంటైన్ సినిమా విడుదలకు రెడీగా ఉంది. మానుషి చిల్లర్, రుహాని శర్మ, నవదీప్ కీలక పాత్రలు పోషించారు ఈ సినిమాలో. Sony Pictures International Productions, Sandeep Mudda Resonance Pictures పై నిర్మించిన ఈ సినిమా మార్చి ఒకటవ తేదీన తెలుగు, హిందీ భాషలో రిలీజ్ అవుతోంది. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రీ రిలీజ్ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన మెగాస్టార్ చిరంజీవి గారు డైరెక్టర్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్రాన్ని డైరెక్టర్ శక్తి ప్రతాప్ సింగ్ కేవలం డెబ్బై ఐదు రోజుల్లోనే చాలా రీజనబుల్ బడ్జెట్తో తీశాడు. విజువల్స్ చూస్తుంటే ఇంత తక్కువ బడ్జెట్లో అంత గొప్ప నాణ్యమైన సినిమా తీశారా అని ఆశ్చర్యం కలుగుతోంది. ట్రైలర్లో కనిపించిన విమానాల విన్యాసాలు చూస్తే ముచ్చటేస్తోంది. డబ్బు ఖర్చు పెడితేనే సినిమాను రిచ్నెస్ రాదు. తక్కువ బడ్జెట్లో కూడా ఇలా సినిమాలు తీసి ఎలా రిచ్గా చూపించాలో దర్శకులు ఆలోచించారు. అప్పుడు నిర్మాతలు బాగుంటారు, ఇండస్ట్రీ బాగుంటుంది. అందుకే శక్తి ప్రతాప్ సింగ్ని మన యంగ్ డైరెక్టర్ స్ఫూర్తిగా తీసుకోవాలి. నేను టాప్ గన్ మూవీ చూసినప్పుడు ఇంత బాగా మనం చేయగలమా అనిపించింది. ఆ విజువల్స్కి ఆశ్చర్యపోయాను. నేడు ఆపరేషన్ వ్యాలంటైన్ రూపంలో మన వాళ్ళు కూడా చాలా సులభంగా తెరకెక్కించారంటే ప్రతిభ ఎవడి సొత్తు కాదు, మనం ఆ స్థాయిలో ఉన్నామని ఈ మూవీ ద్వారా నిరూపించబడుతుంది. ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని మెగాస్టార్ గారు అన్నారు. తాజాగా ఈ వ్యాఖ్యలపై టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా కలెక్షన్ కింగ్ mohan babu గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు చిరంజీవి గారు మాట్లాడింది పూర్తిగా తన వ్యక్తిగత విషయం, మనం ఈ విషయంలో స్పందించకూడదు. టాలీవుడ్లో పనిచేసే ప్రతి ఒక్కరిపై నాకు గౌరవం ఉంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట mohan babu గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.